చాలా బాగుంటాడు సెట్లో, చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు, సైలెంట్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Great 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 hero.
ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్.
అంతేకాదు, అందుకనగా మేము ఎట్లా పడి మాకేం తెలియదమ్మా, మేము చిన్నోళ్ళమ్మ అని ఉండేది అందుకనే.
సో అంతా చాలా బాగుంది సార్. అంటే హీరోలతో హాస్పిటాలిటీ కానీ, హీరోయిన్స్కి ఫ్యాన్ అవ్వడం కానీ అంతా బాగుంది. అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది. సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది.
హ్మ్.
ఇంకా నాకు ఎక్కడ నాకు ఎక్కడ డక్కా ముక్కలు గిక్కా ముక్కలు ఏం లేవు. ఇది ఒకటే పెద్ద డక్కా తగిలింది నాకు.
హ్మ్.
బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి గోల వాడిది. ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయాను, స్కెల్టన్ లాగా అయిపోయి,
అవును.
అది వర్ణనాతీతం.
హ్మ్.
చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు, తర్వాత మా బాబు చనిపోయినప్పుడు, ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు.
చాలా మంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి.
ఇద్దరిష్టమే, పెద్ద కొడుకు కదా కొద్దిగా.
హ్మ్. సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది. ఇద్దరు కొడుకుల్నే పోగొట్టుకోవడం జరిగింది.
అవును,
సో వారి గురించి మాట్లాడదాం.
యాజ్ it is అండి అది. ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఆ బాలకృష్ణ గారి దగ్గర, బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంతా చెట్లు పెంచడం అవన్నీ, అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి.
ఎగ్జామ్ రాసి వస్తుంటే హ్మ్. హ్మ్.
ఆ లాన్లు పెంచుతుంటారు. ఆ పిల్లలు నీళ్ళు పోసి గబక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ అలా తిప్పేసరికి స్లిప్ అయింది.
అయ్యో!
స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది.
హ్మ్.
కోటగారు అబ్బాయి ఏమో పోతున్నాడు, ఒక ట్రక్కు సడన్గా అడ్డం వచ్చింది, దాన్ని గుద్దుకొని చనిపోయి. అంటే as it is motor bike మీద మా బాబు, మోటార్ బైక్ మీద కోటన్న బాబు.
అదే ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది. ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్. అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే లాంటి కాంబినేషన్.
లేదు,
ఇద్దరి జీవితాల్లో ఇలాంటిదే జరగడం అనేది ఒక సందర్భంలో కోట గారు గురించి కోట గారు కూడా చెప్పారు, ఏ మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది, అది ఇదే అని చెప్పేసేసి.
నైట్ కాదు, మేము చాలా సందర్భాల్లో రెండు మూడు సందర్భాలు ఏ మేమిద్దరం ఆ టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి, రివార్డులు కూడా ఇస్తారు కదా.
హ్మ్. హ్మ్.
మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు. ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని నవ్వించిన రాయ మీరు, కానీ మరి మరి ఏడవాలి కదా మీరు, అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా. నేను ఒక రివార్డు ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోటన కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించిండు అని చెప్పేది నేను. కోట అన్నా మనం ఇంతమందిని నవ్వించినాం కదా, ఏంట్రా మనకి ఇలా అయింది అన్నాడు ఒకసారి. మనం ఇంతమందిని నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డు ఇచ్చిండన్నా,
హ్మ్.
నా ఇంతమందిని నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు. మనం నవ్వించడమే తెలుసు, నవ్వటమే తెలుసు, ఎప్పుడు ఏడవలేదు కదా మనం. మన క్యారెక్టర్లు వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాకుండా మనం ఏడిసే సీన్లు రాలేదు కదన్నా. అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా అట్లా మేము చాలా సందర్భాలు అనుకునేది.
సార్, బాధను పంచుకోవడానికైనా, సంతోషాన్ని పంచుకోవడానికైనా మీకు మిగిలిన పెద్ద దిక్కు ఆయనే అనుకుంటాను నేను.
అనేం కాదు, మేము మా ఇంటి విషయం ఆయన దగ్గర నేను చెప్పేటోని కాదు, ఆయన ఇంటి విషయాలు నాకు చెప్పేటోడు కాదు. మేము ఎప్పుడు జోవియల్గా ఉండేది, ఎప్పుడు మేము మాకు దుఃఖాలు సెంటిమెంట్లు మా మాకు అసలు మా దరిదాపుకు రాలేదు.
హ్మ్.
మేము ఎప్పుడు సరదాగానే ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ చనిపోయిన రోజు అంటే ముందు రోజు నేను మాట్లాడిన ఫోన్లో, కోటన్నా గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
హ్మ్. హ్మ్.
చాలే ఇంగ్లీష్ ఒకటి అన్నాడు.
హ్మ్.
సరే ఏం చేస్తున్నావు కోటన్న అంటే, ఏం లేదురా ఇప్పుడే పెద్దమ్మాయి చిన్న అమ్మాయిలు వచ్చారు, మనవాళ్ళు మనవరాళ్ళు, వాళ్ళతోటే కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారా.
హ్మ్.
ఎక్కడున్నావు అన్నాడు. ఫలానా దగ్గర ఉన్న షూటింగ్లో ఉన్నా అన్న.
హ్మ్.
ఈ షార్ట్ రెడీ అంటే, అన్నా అన్న సారీ నేను మళ్ళీ చేస్తా అంటే నేనే కాల్ చేసినాను.
హ్మ్.
అలా నేనే మళ్ళీ చేస్తాను. షార్ట్కి వెళ్ళిన ఆరు గంటల ప్రాంతంలో ఫోన్ చేశా, ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో పడుకున్నారు అని చెప్పింది పెద్దమ్మాయి.
హ్మ్.
సరేలే నేను రేపు ఇంటికి వస్తానని చెప్పండి, రేపు వెళ్ళాను నేను ఫోన్ చేశానని చెప్పండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేస్తా అన్నాను, చేయకపోతే కూడా మళ్ళీ మళ్ళీ ఆయన నా మీద డైలాగులు వేస్తాడు, ఏంట్రా ఫోన్ చేస్తాను చేయలేదు అంటాడుగా, వదలడు, కామెంట్ చేయాల్సిందే అని అన్నాను.
హ్మ్. <chuckles> అలా అంటారా? ఆ! హ్మ్. హ్మ్.
పొద్దుగూకింది, రాత్రి అయింది, తెల్లారింది. తెల్లవారుజామున ఐదు గంటలకు ఫోను,
హ్మ్.
కోటగారు చనిపోయారు మీకు తెలుసా అని ఒక టీవీ వాళ్ళు. ఇక వస్తూనే ఉన్నాయి ఫోన్లు. ఫోన్ ఆన్ చేసి గబగబా తయారయ్యి లేడు, వెళ్ళిపోయిండు.
హ్మ్. హ్మ్.
అంటే నిన్నున్నాడు, ఇలా లేడు. ఇంతే కదా మనిషి జీవితం.
ముం ముందు రోజు మాట్లాడారు.
మాట్లాడారు.
అంటే ఎందుకు చేశారు? ఊరికే మాట్లాడాలనిపించి చేశారు అంతే.
నేను వేరే ఒక సందర్భం, నాకు ఒక అతను నాకు ఒక క్యారెక్టర్ చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కోటగారు మీరైతేనే బాగుంటుందని అంటే చెప్తే సంతోషపడతాడు కదా అని చేశా. ఆయన మంచంలో పడుకొని ఉంటాడు, కానీ నేను కొడుకుని, నన్ను సాధిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచంలో పడుకుని, అరే నేను లేస్తే మాత్రం నేను తంతరాది, నిన్ను వదిలిపెట్టను రా, నీ సంగతి చెప్తారా ఇవన్నీ అంటుంటాడట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మంచి క్యారెక్టరు మన ఇద్దరం చేద్దాము అని అనుకొని ఆగలే ఆగక చేశాను,
హ్మ్. హ్మ్.
కానీ చెప్పలేదు.
అయ్యో!
మరుసటి రోజు ఇంటికి పోయి చెప్పుదాం మంచిగా వివరంగా అని అనుకున్నా. లేడు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇట్లా కోటన్న.